ప్రస్తుతం హైడ్రా ద్వారా ఆక్రమణ తొలగింపు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారిన విషయం అందరికీ తెలిసిందే అయితే తాజాగా ఎమ్మెల్యే రాజా సింగ్ మరో బాంబు పిలిచారు ఓవైసీ వార్నింగ్లకు రేవంత్ సర్కార్ భయపడుతోందని హైడ్రా నిజంగా చిత్తశుద్ధితో పనికి వస్తుంటే ఓవైసీకి చెందిన అక్రమ కట్టడాలను కూడా కూల్చేయాలని ఎమ్మెల్యే రాజా సింగ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి ఈ రోజు హైడ్రా అధికారులు బోరాబండా సున్నం చెరువు పక్కనే ఉన్న బిల్డింగ్స్ ఇల్లులు డిమాలిజ్ చేస్తున్నారు నేను హైడ్రా కమిషనర్ గారికి అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఇంతకు ముందు కూడా చెప్పినాం ఇవాళ కూడా చెప్తున్నా ఈ ఫాతిమా ఓవైసి కాలేజ్ని మీరు ఎప్పుడు డిమాలిజ్ చేస్తారు వాళ్ళకి నోటీస్ కూడా పంపించేసినారు మళ్ళా ఇంకా లేట్ ఎందుకు అవుతుంది ఇవాళ జనాలు అంటున్నారు ఈ హైడ్రా కాదు ఇది హైడ్రామా నడుస్తుంది పేదోలది ఇల్లు పొలగొట్టనికి మిడిగా వీళ్ళ దగ్గర జేసిపిలు పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది మళ్ళీ ఈ ఫాతిమా కాలేజ్ని పొలగొట్టనికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి ఎంఐఎంఓల్కి లేక అక్బరుద్దీన్ వేసి వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక్కటొక్క మాట ఎత్తున్నా మీరు ఇంత పెద్ద ఎత్తున హైడ్రా ఒక కమిటీని మీలా మీరు యాక్టివ్ చేసినారు దానికి ప్రత్యేకంగా ఒక కమిషనర్ అపాయింట్ చేసినారు ఎక్కడెక్కడ చెరువులు కబ్జ అయింది దానికి మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేయాలి చెరువుల్ని కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు కానీ ఎప్పటివరకు మీరు ఓవైసీ కాలేజ్ని డిమాలేజ్ చేయరు అప్పటివరకు మీరు ఫెయిల్ అనుకోండి అప్పటివరకు మీ ఫెయిల్ ఏ రోజు మీరు ఫాతిమా ఓవైసీ కాలేజ్ని డిమాలేజ్ చేస్తారు కదా మొత్తం తెలంగాణకి మీరు హీరో అవుతారు నేను ఓపెన్ చెప్తున్నా మీరు తెలంగాణకి హీరో అవుతారు ఎందుకంటే గతంలో ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చినారు కానీ ఈ ఓవైసీ బ్రదర్స్ కి కుమ్ముకు అయిపోయినారు ఈ ఓవైసీ బ్రదర్స్ కి భయపడి పని చేసినారు అదే వీళ్ళు బెనిఫిట్ తీసుకొని చెరువుల్ని కబ్జా చేసుకున్నారు గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేసుకున్నారు చాలా వరకు వీళ్ళు ఎమ్మెల్యేస్ కానీ వీళ్ళు కార్పొరేటర్స్ కానీ ఒక టీం తయారు చేసి ఒక మా భాషలో ల్యాండ్ జిహాద్ ఒక టీం తయారు చేసి వీళ్ళు ల్యాండ్ కబ్జా చేసుకున్నారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మీరైతే హైడ్రా కమిషనర్ నుంచి ఒక నోటీస్ అయితే పంపిస్తున్నారు కానీ డిమాలిష్ ఏ రోజు చేస్తారు తెలంగాణ ప్రజలు డేట్ అడుగుతున్నారు ఆ డేట్ చెప్పాలని నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను